శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. ఈ రోజు మనము ధనుసు రాశి వారికి సిక్స్టీన్త్ ఆగస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి క్లుప్తంగా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ధనుసు రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల చతుర్థ స్థానం లోపల శని గోచరం అయితే నడుస్తుంది. అలాగే దశమ స్థానం లోపల అయితే కుజుడు గోచరం అయితే నడుస్తుంది. సూర్యుడు రాశి నుంచి భాగ్యస్థానంలో అంటే భాగ్యాధిపతి భాగ్యస్థానంలో గోచరం కేతు వెంట ఉండడం వల్ల ఈ గోచర సమయకాలం ధనుసు రాశి వారికి ప్రత్యేకంగా కొన్ని విషయాల లోపల చాలా పాజిటివ్ గా రాబోయే రోజుల్లో అయితే ఉండబోతుంది. కాబట్టి అంత భయపడాల్సిన అవసరం అయితే రాబోయే రోజుల్లో ఈ ధనుసు రాశి వారికి లేదు. ఇంతకీ మీ దగ్గర అవసరమైన రెండు విషయాలు మీ దగ్గర తప్పకుండా మీరు పెట్టుకోవాల్సిందే. ఒకటి ఏంటంటే ధైర్యం మీ దగ్గర ఉండాలి. ధైర్యం అంటే ఏంటంటే ఎలాంటి పరిస్థితిని కూడా మీరు ఎదుర్కోవాల్సింది. రెండోది ఏంటంటే మీ దగ్గర పేషెన్స్ ఉండాలి, ఓపిక ఉండాలి. ఈ రెండు కనుక మీ దగ్గర ఉన్నట్లయితే రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఎవరు ఆపరు. ఏ కేటగిరీ అయినా కావచ్చు, ఏ ఫీల్డ్ లో అయినా మీరు ఉండవచ్చు. ఒక విషయం తెలుసుకోండి, వ్యాపారస్తులకి ప్రస్తుత ఈ సమయకాలం ఏదైతే ఉందో ధనుసు రాశి వారికి చాలా మంచి మంచి అవకాశాలు అయితే రాబోయే రోజుల్లో కనబడుతున్నాయి. కానీ ఇప్పుడు మీరు దాన్ని ఎలా ఉపయోగించుకుంటారో, దాన్ని ఏ దృష్టికోణంతో మీరు చూస్తారో అది మీ చేతుల్లో, మీ దృష్టికోణంలో ఉన్నది. కానీ నా దృష్టికోణంతో కనుక చూసుకుంటే ఆస్ట్రాలజర్ పరంగా ధనుసు రాశి వారికి వ్యాపారస్తులకి ప్రెసెంట్ ఈ సమయకాలం చాలా బాగుండబోతుంది. ఎలా మీరు ఏం డెవలప్ చేయాలి చూడండి, ఉన్న పరిస్థితిని ఎలా మీరు డెవలప్ చేయగలుగుతారు దాని గురించి ముందు ఆలోచించండి. డెవలప్ ఎలా చేయగలుగుతారు దాని గురించి మీరు ముందు ఆలోచించడానికి ప్రయత్నించండి. ఒక విషయం చెప్తా వినండి. దేవగురు బృహస్పతి ఏంటి, దేవగురు బృహస్పతి సప్తమ స్థానంలో ఉన్నాడు, వెంట శుక్రుడు ఉన్నాడు, ఏకాదశాధిపతి సప్తమ స్థానం లోపల, ఓకే, షష్టాధిపతి సప్తమ స్థానం లోపల, భాగ్యాధిపతి భాగ్యస్థానం లోపల విత్ కేతు వెంట ఉన్నాడు, సప్తమ దృష్టి తృతీయ స్థానం పైన. ఒక విషయం కనుక మీరు గమనించినట్లయితే తృతీయ స్థానానికి ప్రస్తుత ఈ సమయ కాలం లోపల ఒక రకంగా శని సంబంధం కూడా ఉంటుంది. ఎందుకంటే శని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి వెనక ఫలితాలు కూడా ఇస్తుంటున్నాడు. ఓకే, శని ప్రభావం, దేవగురు బృహస్పతి ప్రభావం, కేతు ప్రభావం, రాహు ప్రభావం, సూర్యుడి ప్రభావం, ఏ రకంగా చూసినా కూడా వ్యాపార దృష్టికోణంతో టైం చాలా బాగుంది. ఎక్స్పాండ్ చేయాలని అనుకున్నట్లయితే చాలా మంచి ఎక్స్పాండ్ చేయండి, బిజినెస్ ని మంచి గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తెలివితో ఆలోచించండి, మానసికంగా ఎలాంటి రకమైన నిర్ణయాలు తీసుకోకండి. మానసికంగా నేను తెలుసుకోండి, ఎవరు ఏదో చేశారు నేను అలా చేయాలని అనుకోకండి. మీకు అది అవసరం అయితేనే మీరు చేయండి. ఏంటి, మీకు అది అవసరం అయితేనే మీరు అది చేయండి, లేకపోతే మీరు ఇబ్బందులు వస్తారు. కానీ నా దృష్టికోణంతో చూసుకున్నట్లయితే మీకు చాలా మంచి ఛాన్స్. అంటే ఎవరైతే ఇంతకు ముందు నుంచి చేద్దామని అనుకుంటున్నారో వాళ్ళకి అవసరం ఉంది కూడా, జరగలేకున్నట్లయితే రాబోయే రోజులు జరిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అండ్ ఇంకొక విషయం తెలుసుకోండి, ఆర్థిక స్థితి ప్రెసెంట్ కన్యా సారీ ధనుసు రాశి వారికి ఏదైతే ఉందో బాగానే ఉండబోతుంది. ఒక విషయం మీరు తెలుసుకోండి, సూర్యుడు ఎప్పుడైతే మళ్ళీ కన్యా రాశిలో అంటే మీ రాశి నుంచి దశమ స్థానంలో వెళ్తాడో అప్పుడు మీ ఫైనాన్షియల్ కండిషన్ కొద్దిగా డెవలప్ అవుతుంది. అంతవరకు ఎలా ఉంటదంటే కొద్దిగా పడుస్తూ పడుతూ లేస్తూ పడుతూ లేస్తున్నట్టయితే పరిస్థితి రాబోయే రోజుల్లో ధనుసు రాశి వారు చూడగలుగుతారు. కానీ ఒక విషయం తెలుసుకోండి, భాగ్యస్థానంలో కేతు వెంట ఉన్న సూర్యుడు కూడా మంచి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. కానీ కన్యా రాశిలో ఉన్న కుజుడు నాలుగో దృష్టి మీ రాశి పైన ఉండడం వల్ల పంచమాధిపతి అలాగే ద్వాదశాధిపతి ఎలాంటి విషయాల లోపల తొందరపాటు చేయకండి. నేను మళ్ళీ చెప్తున్నా, వ్యాపారం ఎక్స్పాండ్ చేయండి, అన్ని చేయండి, తొందరపాటు ఎందుకు అని చెప్తున్నా తెలుసుకోండి.
ముందు నుంచెలా ప్లాన్ సిద్ధంగా ఉండాలి. Plan is very important. Plan blueprint మీ దగ్గర లేకున్నట్లయితే మీరు ఎలాంటి రకమైన అడుగు ముందుకేయకండి. లేకపోతే ఇప్పుడైనా ప్లాన్ క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు కూడా అవకాశం ఉంది, ప్లాన్ క్రియేట్ చేసుకోండి, ముందుకెళ్ళండి. కానీ ఉన్న పరిస్థితుల్లో అలాగే ఉండకండి. ఏదో కాస్త ఛాలెంజ్ వచ్చింది, దాన్ని ఎదుర్కొని ముందుకెళ్ళండి. ఈ టైం మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, దాంపత్య జీవితం లోపల ఈ సమయకాలం అంత అనుకూలంగా కనిపించట్లేదు. దాంపత్య జీవితంలో ఈ సమయకాలం అంత అనుకూలంగా సరిగ్గా లేదు. కొద్దిగా మీ వైఫ్కి కావచ్చు, మీ హస్బెండ్కి కావచ్చు, వాళ్ళకి హెల్త్ పరంగా కొద్ది సమస్యలు అనుకోకుండా క్రియేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ అంత దిగులు పడాల్సిన అవసరం కూడా లేదు. ఒక సహకారం కూడా మీకు లభించి తీరుద్ది. వాళ్ళకి తప్పకుండా సహకారం కూడా లభించి తీరుద్ది. ఎవరికైతే పెళ్లి అవ్వలేదో వాళ్ళకి పెళ్లి యోగం ఉందా అంటే పెళ్లి యోగం అయితే కనబడుతుంది, వివాహ కలిసే యోగం అయితే కనబడుతుంది. కానీ మీరు ఎలాంటి కండిషన్లో ఉన్నారో అది మీ చేతుల్లో ఉంటుంది. ఓకే, ఇంకొక విషయం గమనించండి, విద్యార్థులకి ఈ సమయకాలం చాలా బెస్ట్గా అని చెప్పుకోవచ్చు. విద్యార్థులకి ఈ సమయకాలం చాలా బాగుండబోతుంది. ఈ సమయాన్ని కనుక మీరు సరిగ్గా ఉపయోగించుకున్నట్లయితే మీ కెరీర్ లోపల మంచి గ్రోత్ తప్పకుండా అవుతుంది. ఇప్పుడు గ్రోత్ అవ్వాలంటే ముందుగా విద్యార్థులు, పిల్లలు ఒక మాట తెలుసుకోండి. మీ ఇంట్లో నాయనమ్మలు, అమ్మమ్మలు కనుక ఉన్నట్లయితే వాళ్ళని సహకరించండి, వాళ్ళ గైడెన్స్ తీసుకోండి. ఇలా ఇలా నేను చేయబోతున్నాను, వాళ్ళు చెప్పిన మార్గదర్శనంతో ముందుకెళ్ళండి. మీకు అనిపించచ్చు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మన కెరియర్లో డిసైడ్ చేయగలుగుతారంటే ఒక విషయం తెలుసుకోండి. ఈ ప్రపంచం లోపల అత్యధిక మూల్యమైనది ఏదైనా ఉందా అంటే అది అనుభవం. చాలా మూల్యమైనది అనుభవం. వాళ్ళు మనకన్నా చాలా ఎక్కువ చూసి ఉంటారు. మీకు అనిపించు మన టెక్నాలజీ వచ్చింది కదా అండి. ఒక విషయం తెలుసుకోండి, ఎంత పరిస్థితి టెక్నాలజీ ఎంత గట్టిగా అయినా కూడా దాన్ని చూసేది, దాన్ని ఎదుర్కొనేది మన మనస్థితి. మన మనస్సు మన మనసుని కనుక సరిగ్గా పరిపక్వత పొందలేకపోయినట్లయితే ఏంటి, మనసు బుద్ధి సరిగ్గా పరిపక్వత పొందలేకపోయినట్లయితే మీ దగ్గర ఎంత ఏది ఉన్నా కూడా మీరు దాన్ని సరిగ్గా కాపాడుకోలేకపోతుంటారు. ఇది తెలుసుకోండి. కాబట్టి విద్యార్థులు ప్రత్యేకంగా ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ సహకారం తప్పకుండా మీరు తీసుకోండి, బాగుంటుంది. ఎవరైతే ఆ ఎడ్యుకేషన్లో ముందుకెళ్ళాలనుకుంటే తప్పకుండా బాగుంది. గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి, ఎవరైతే జాబ్ లోపల ఎలాంటి రకమైన ఉన్నతి కలగలేదో వాళ్ళ జాబ్ లోపల కొన్ని రాబోయే రోజుల్లో పరివర్తనలు అయితే రాబోయే రోజుల్లో కనబడుతున్నాయి. ఇంకొక విషయం గమనించినట్లయితే ఇది ప్రేమ సంబంధంలో ఉన్న వారికి అంత అనుకూలంగా లేదు. ప్రేమ సంబంధంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంది. కానీ తొందరపాటులో మీరు ప్రేమికులు వివాహం లోపల కనుక వెళ్ళినట్లయితే తర్వాత మీకు ఇబ్బంది అవుతుంది. ఏమంటే ప్రేమికులు అంత మంచి బాగా ప్రేమికులు ప్రేమించుకున్నారు, మళ్ళీ ఇబ్బంది ఎందుకు అవుతుందండి పెళ్లి తర్వాత అంటే, మీరు ఒక విషయం గమనించండి, నిజంగానే ప్రేమ ప్రేమించుకుంటున్నారా అంటే ప్రేమించుకునే లోపల నిజంగానే ప్రేమ ఉందా, ఆ ఒక చిన్న విషయాన్ని మీరు గమనించండి. అది కనుక మీరు మీకు అనిపించినట్లయితే నిజంగానే మాకు ఇద్దరి పట్ల ప్రేమ ఉంది అని అనిపించినట్లయితే గో హెడ్. కాదు మాకు డౌట్ ఉంది, ఇదేదో కొద్దిగా ఆకర్షంగా అనిపించింది అనిపించినట్లయితే కొద్దిగా వెయిట్ చేయండి.
వెయిట్ చేయండి, వయసు ఉంది, ఇంకా టైం కూడా ఉంది, వెయిట్ చేయండి, తర్వాత వెళ్ళండి. ఓకే, ఓవరాల్ చూసుకున్నైతే ధనుసు రాశి వారికి ఈ టైం ఏదైతే ఉందో లాస్ట్ మంత్ కన్నా రాబోయే రోజులు ఈ పదిహేను రోజులు, దాని తర్వాత ఇంకా పదిహేను రోజులు ఏవైతే ఉన్నాయో అంటే ఆగస్ట్ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఏదైతే టైం మీ దగ్గర ఉందో బెస్ట్ ఉండబోతుంది, కూల్ ఉండబోతుంది. శని చతుర్థంలో ఉండడం వల్ల కొద్దిగా మీ దగ్గర ఓపిక ఉండాలి. ఎలాంటి పరిస్థితి కొద్దిగా అడుగు ముందుకెళ్ళడానికి మీ దగ్గర కావాల్సింది ధైర్యం. ఈ రెండు మీ దగ్గర ఉన్నట్లయితే మీరు చాలా ముందుకు వెళ్ళగలుగుతారు. మిమ్మల్ని ఎవరైతే రాబోయే రోజులు అస్సలు ఆపరు. మీరు బుద్ధితో ఆలోచించండి, బుద్ధితోటి ముందుకెళ్ళండి. మనస్సుని ఇందులో కనుక మీరు మధ్యలో తెచ్చినట్లయితే ఇబ్బందులు అవుతాయి. హా, ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, ఏదైనా కొత్త చేసేటప్పుడు మీకు భయం కలగచ్చు, ఎందుకంటే అష్టమాధిపతి మీ రాశిలో ఉన్న తర్వాతనే కదా మీ రాశి క్రియేట్ అవుతుంది. కానీ ఒక విషయం తెలుసు, ధనుసు రాశి వారి దగ్గర ఒక విషయం ఏంటంటే పూర్వాభాసం అవుతూ ఉంటది. పూర్వాభాసం అంటే ఏం తెలుసుకోండి, ఇదేదో జరగబోతుంది, ఇదేదో ఇదేదో అవ్వబోతుంది అని మీకు తెలుస్తుంటది, అవుతుంటది. ఆ రకంగా మీరు ముందుకెళ్ళండి, భయపడాల్సిన అవసరం లేదు. మరి రెమెడీస్ అంటే నాది వేరే ఛానల్ ఉంది, అందులోపల ఆస్ట్రాలజీ భక్తి అయితే ఇంకా నా ఛానల్ కూడా ఒకసారి గుర్తులేదు. ఆ ఛానల్ లోపల నేను రెమెడీ చెప్పడం జరుగుతుంది. అందులో మీరు దాదాపు ఒక లాస్ట్ ఫోర్ మంత్స్ ఇక ఏవైతే ఉండబోతున్నాయి ఇక ఈ ఇయర్ లాస్ట్ ఫోర్ మంత్స్ ఆ అనుసారంగా మీరు రెమెడీ చేయడానికి ప్రయత్నించడం మీకు చాలా హెల్ప్ అయితే తప్పకుండా అవుతాయి. శ్రీమాత్రే నమః. ఈ రోజు మనము కర్కటక రాశి వారికి సిక్స్టీన్త్ ఆగస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు కొద్ది రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు చాలా బాగా ఈజీగా అర్థం అవుద్ది. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే కర్కటక రాశి వారికి ఈ మీ రిమైనింగ్ మంత్ ఏదైతే ఉందో ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, కర్కటక రాశి వారికి అయితే ప్రెసెంట్ టైం బాగుంది. ట్వెల్త్ హౌస్ లో జూపిటర్ అలాగే శుక్రుడు ఉండడం వల్ల కొన్ని ఎక్స్పెన్సెస్ అవుతాయి. ఎక్సెస్ ఎక్స్పెన్సెస్ వల్ల కొద్దిగా ఏంటంటే మానసికమైన ఒత్తిడి పెరుగుతుంది, నిద్ర సరిగ్గా పట్టదు, కొద్దిగా భయం భయం అయితే పెరుగుతుంది. ఎందుకంటే అష్టమాధిపతి సాటర్న్ నైన్త్ హౌస్ లో రెట్రోగ్రేడ్ ఉండడం వల్ల కొన్ని బాధ్యతల వల్ల, ఈ బాధ్యతలు ఎలా ఉంటాయి తెలుసా, భరించలేని బాధ్యతలు. మామూలుగా బాధ్యతలు కొందరు భరించుతారు, కానీ కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, మనం ఇష్టంగానే తీసుకుంటాం, ఇది నేను చేస్తాను, చేసి ముందుకెళ్తానని. కానీ ఆ బాధ్యతలు చేసేటప్పుడు కొద్దిగా అవి చాలా బరువుగా అనిపిస్తుంటాయి. అయినా కానీ సాటర్న్ నైన్త్ హౌస్ లో ఉన్నాడు కదా, కొద్దిగా భక్తి భావనతో కనుక ఉన్నట్లయితే, దేవుడి పట్ల భక్తి ఉన్నట్లయితే, భగవంతుడి నామంతో కనుక మీరు ఆ బాధ్యతల్ని ముట్టుకున్నట్లయితే, మోసినట్లయితే మీకు బరువుగా ఉండవు, మీకు బరువుగా ఉండవు. మరి దీనికి చేయాల్సింది ఏంటంటే నామస్మరణ చేస్తూ ఉండండి. నామస్మరణ వల్ల ఒక ఎనర్జీ ఫీల్ అవుతుంది బాడీ లోపల. ఇప్పుడు బాడీ లోపల ఒక ఎనర్జీ పాజిటివ్ ఫీలింగ్ అయిన తర్వాత ఎలాంటి బరువైనా కావచ్చు, మీరు చాలా ఈజీగా దాన్ని హ్యాండిల్ చేయగలుగుతారు అని ఒక జ్ఞానోదయం కూడా కలుగుతుంది. ఏంటా జ్ఞానోదయం అంటే, ఇది చేస్తుంది నేను కాదు, ఇది చేస్తుంది నేను కాదు, ఎవరు చేయిస్తున్నారు, ఆ ఎవరు ఎవరు కాదు, భగవంతుడు చేయిస్తున్నాడు. ఆ భగవంతుడు చేయించడం వల్ల ఇలా అవుతుంది. మంచి జరిగినా తనకే, చెడు జరిగినా తనకే. కాబట్టి సొంతంగా నేనైతే ఏం చేయట్లేదు. కాబట్టి ప్రతిరోజు ప్రతి క్షణం నమఃశివాయ్, ఏం జరిగినా ఏం జరగకున్నా నమఃశివాయ్. కాబట్టి ఇలాంటి ఫీలింగ్ కనుక మనసులో ఉన్నట్లయితే ఈ బరువులు ఏవైతే ఉన్నాయో మీకు అంత బరువుగా అయితే అనిపించవు. ఇలా కాకుండా నేను చేస్తున్నాను, నా వల్లనే అంతా అవుతుంది, ఎంత చేసినా కూడా అవ్వట్లేదు, ఇలా కనుక ఉన్నట్లయితే మీకు కొద్దిగా నెగటివ్ ఫీలింగ్ అయితే రాబోయే రోజుల్లో కలుగుతుంది. ఇంకొకటి, తృతీయ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. యోగ కారకుడైన కుజుడు తృతీయ స్థానం లోపల ఉన్నాడు. ఈ సమయకాలం ప్రత్యేకంగా కర్కాటక రాశి వారికి ఏంటంటే లెర్నింగ్ ప్రాసెస్ లోపల ఎక్కువ టైం అయితే ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు. Time is very important, but your time where is your investment, that's is very important. మీ టైంని మీరు ఎక్కడ పెట్టుబడి పెడుతున్నారు, లెర్నింగ్ మీద కనుక పెడుతున్నట్లయితే చాలా బెస్ట్, ఇబ్బంది లేదు. ఎందుకంటే పంచమాధిపతి తృతీయ స్థానంలో, తృతీయ స్థానం ఆల్సో ఎఫర్ట్స్, మీరు ఎఫర్ట్స్ కూడా చేస్తున్నారు, ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఇలాంటి చోట కనుక మీ సమయాన్ని మీ పనిని కనుక పెట్టినట్లయితే ఇబ్బంది లేదు. అలా కాకుండా మీరు అక్కడ తిరగడం ఇక్కడ తిరగడం టైం వేస్ట్ లాంటి పనులు చేస్తున్నట్లయితే, ఆన్లైన్ లోపల రీల్స్ చూస్తున్నట్లయితే, టైం వేస్ట్ అవుతున్నట్లయితే టైం is gone, time పోతుంటది, మళ్ళీ టైం రాదు. మరి ఈ మధ్యలో ఏమవుతుంది, మీ లక్ష్యాన్ని మీరు చేరుకో చేరుకోలేరు, మీ లక్ష్యాన్ని మీరు చేరుకోలేరు. కాబట్టి టైం is very important. కాబట్టి మీ హాబీస్ మీద పని చేయండి, మీ పైన మీరు పని చేయండి, it's help for you. ఎందుకంటే కుజుడిది దశమ స్థానం పైన దృష్టి సంబంధం ఉండబోతుంది, కుజుడిది అష్టమ దృష్టి దశమ స్థానం పైన ఉండబోతుంది. కాబట్టి కార్యక్షేత్రం లోపల కొద్దిగా గుర్తింపు వచ్చుద్ది, కొద్దిగా మీ ప్రతిభ కూడా పెరగబోతుంది, కొద్దిగా మీ వ్యక్తిగత జీవితం లోపల కొద్దిగా క్రమశిక్షణ కూడా పెరగబోతుంది. It's very help for you. కానీ దీంతో పాటు ఏంటంటే కొద్దిగా ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండదు. ఎందుకు అలా అని చెప్తున్నా వినండి. ఎప్పుడు ఏదో కొత్త చేస్తే కొద్దిగా కొత్తలా అనిపిస్తుంటది. ఇప్పుడు నేను ఆరోగ్యం గురించి మాట్లాడితే ఏంటంటే డిసిప్లిన్ లో ఉండాల్సి వస్తుంది. డిసిప్లిన్ లో ఇంతకు ముందు లేకున్న వారు, ఇంతకు ముందు ఎవరైతే డిసిప్లిన్ లో లేరో సడన్లీ వాళ్ళకి డిసిప్లిన్ గురించి మీరు ఏదైనా కొత్త చెప్తే వాళ్ళకి కొత్తగా అనిపించుంటది. అయినా వాళ్ళు ప్రయత్నం చేస్తారు, నేను కాదనను, మీరు ప్రయత్నం చేస్తే మీరు చాలా గొప్పలు. ప్రయత్నం చేసేటప్పుడు అవుతుంది ఏం తెలుసా, కొన్ని కొన్నిసార్లు మనకు అది అలవాటు లేకపోవడం వల్ల కొద్దిగా మనకు వద్దనిపిస్తుంటుంది, వదిలేయాలనిపిస్తుంది. కానీ మన లక్ష్యం చాలా గట్టిగా ఉండడం వల్ల మీరు తప్పకుండా అంతవరకు చేరుకోవడానికి ప్రయత్నించండి. సెకండ్ హౌస్ లో సూర్యుడు ఉండబోతున్నాడు కేతు వెంట. కాబట్టి రాబోయే రోజుల్లో ఒక విషయం తెలుసుకోండి, మీ బ్యాంక్ బ్యాలెన్స్ గురించి ఎవరితో చెప్పుకోకండి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ గురించి రాబోయే రోజుల్లో ఎవరికి చెప్పకండి. నా దగ్గర ఇంత డబ్బు ఉంది, ఇంత డబ్బు రావాల్సింది ఉంది, ఇంత డబ్బు వాళ్ళు నాకు ఇవ్వాల్సింది ఉంది, ఎవరికి చెప్పుకోకండి. మీరు అలా కనుక ఎవరితో చెప్పుకున్నట్లయితే రావు, డబ్బులు రావు, రావాల్సినవి కూడా రావు, ఇది తెలుసుకోండి. ఇంకోటి ఏంటంటే సేవింగ్స్ రాబోయే రోజుల్లో కొన్ని అవుతాయి.
రాబోయే రోజుల్లో కొద్దిగా మీరు బంగారం కొనే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో ఏదైనా కొద్దిగా అసెట్ ప్రాపర్టీ లాంటివైనా కొనే అవకాశాలు రాబోయే రోజుల్లో ఈ కర్కటక రాశి వారికి అయితే కనబడుతుంది. ఆ రెండో విషయం ఏంటంటే బయట భోజనం అవాయిడ్ చేయండి, ఫుడ్ అవాయిడ్ చేయండి. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్స్ కావచ్చు, బయట ఫుడ్స్ ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఏంటంటే వర్షాకాలంలో కొన్నిసార్లు ఏంటంటే కొద్దిగా రోడ్డు పైన వెళ్ళేటప్పుడు సాయంత్రం లోపల కొద్దిగా పకోడీలు కావచ్చు, కొద్దిగా వాసన వల్ల అంటే దాని స్మెల్ వల్ల దాన్ని కొద్దిగా తొందరగా మనం ఆకర్షితులు అవుతుంటాం. చూసుకోండి, ఎందుకంటే శనగపిండి కారకుడు జూపిటర్ ట్వెల్త్ హౌస్ లో కాబట్టి హెల్త్ ఇదయ్యే అవకాశాలు ఉన్నాయి. అలా మీకు అనిపిస్తుంటే ఇంట్లో చూసుకొని తినండి, కానీ బయట ఫుడ్ అవాయిడ్ చేయడానికి మీరు ప్రయత్నించండి. ఎక్కువ ఆయిల్ తినకండి. దాంతో పాటు కుదిరినట్లయితే మార్నింగ్ తొందరగా లేవండి, సూర్య నమస్కారాలు తప్పకుండా చేయండి. కెరియర్ లోపల అయితే కర్కటక రాశి వారికి రాబోయే రోజుల్లో ప్రెజెంట్ బాగానే ఉంది, ఏమి ఇబ్బంది అయితే నాకు కనిపించట్లేదు. ఒక విషయం తెలుసుకోండి, పనులు సరిగ్గా జరగట్లేదు. చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు ఏంటంటే కర్కటక రాశి వారి జీవితం లోపల పనులు సరిగా జరగట్లేవు. అవి నాకు తెలుసు, పనులు సరిగా జరగట్లేదు, టైంకి అవ్వట్లేవు పనులు. ఎందుకంటే మీ సిక్స్త్ లార్డ్ ట్వెల్త్ హౌస్ లో ఉన్నాడు కాబట్టి ఏంటంటే మీరు ఏంటంటే చూస్తున్నారు, చేస్తున్నారు, కానీ అది ఇలా చేస్తే బాగుంటుందా, ఇలా చేస్తే బాగుంటుందా అని ఆలోచించట్లేదు. ఓన్లీ చేస్తున్నారు, కష్టపడాలి కాబట్టి కష్టపడుతున్నారు, కానీ ఎలా కష్టపడితే దాని ఫలితం బాగుంటుంది దాని గురించి ఆలోచించట్లేదు. దాని పట్ల కొద్దిగా ఫోకస్ చేసి పెట్టినట్లయితే అది మీకు కొద్దిగా పాజిటివ్ రిజల్ట్స్ చూడగలుగుతారు. వ్యాపారస్తులకి బాగుండబోతుంది. వ్యాపారం లోపల కొద్దిగా పార్ట్నర్స్ కొత్త కొత్త వ్యక్తులకు కలిగే అవకాశం ఉండబోతుంది. మీ పార్ట్నర్ డబ్బు రాబోయే రోజుల్లో పెట్టుబడి పెట్టే అవకాశాలు ఉండబోతున్నాయి. లేకపోతే మీ పార్ట్నర్ తోటి మీరు కొద్దిగా ట్రావెలింగ్ రాబోయే రోజుల్లో చేసే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అని ఫ్యామిలీ పరిస్థితి కనుక చూసుకుంటే ఫ్యామిలీ పరిస్థితి ప్రెసెంట్ కర్కాటక రాశి వారికి ఏంటంటే కొద్దిగా బాధ్యతలు ఉండబోతున్నాయి. ఫ్యామిలీ లోపల ఫ్యామిలీ మెంబర్స్ వల్ల ఖర్చులు అవ్వడం వల్ల ఫ్యామిలీ పట్ల కొద్దిగా మీకు కోపం కూడా రావచ్చు. ఫ్యామిలీ లోపల కొద్దిగా మీరు ఆక్రమించవచ్చు, కొద్దిగా అరవవచ్చు. మీరు అంటే అరుస్తారని నేను చెప్పట్లేదు, అరచే అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రెసెంట్ అందరు అరుస్తున్నారు కాబట్టి. ఎందుకంటే కర్కటక రాశి వారు కూడా అంటే ఫ్యామిలీ పర్సన్. కర్కటక రాశి వారు మామూలుగా ఫ్యామిలీ పర్సన్. కొద్దిగా దగ్గర షార్ట్ టెంపర్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కుజుడు యోగ కారకుడు కదా, షార్ట్ టెంపర్ ఎక్కువ ఉంటుంది. అనుకున్న సడన్లీ కాలేకపోవడం వల్ల కోపం వస్తుంది. తర్వాత వీళ్ళే శాంతం అవుతారు, తర్వాత మీరు శాంతం అవుతారు, కాల్ పర్వాలేదు. కానీ మీరు ఆ టైం లోపల ఏదైతే మీ కన్వర్సేషన్ అవుతుందో చాలా కొద్దిగా బాగుండదు అంత. అందుకని చెప్తున్నాను. ఇంకొక విషయం గమనించండి, శుక్రుడు మీ రాశి నుంచి మీ రాశి పైన ఎప్పుడైతే శుక్రుడు వస్తాడో మీకు రావాల్సిన డబ్బు కూడా వస్తుంది. అంటే ఆర్థిక పరంగా ఏంటంటే ఒక మాట చెప్తాను, ఫైనాన్షియల్ కండిషన్ కర్కటక రాశి వారికి ఎలా ఉంటుందంటే శుక్రుడు ఎప్పుడైతే మీ రాశిలో వస్తాడో అప్పుడు కొద్దిగా మీకు బాగుంటది, కాదనను. కానీ అది రావడానికి మంత్ ఎండింగ్ టైం ఉంది. అది దాదాపు చూసుకుంటే twenty first twenty seventh I think అనుకుంటా. ఆ ట్వంటీ ఫస్ట్ కి వీనస్ శుక్రుడు కర్కాటక రాశి లోపల రాబోతున్నాడు. ఈ శుక్రుడు కర్కాటక రాశిలో వచ్చిన తర్వాత మీ లోపల కొద్దిగా ఆకర్షణ పెరుగుతుంది, ఆకర్షణ మీలోని పెరుగుతుంది. అని బుధుడు కూడా రాశి పరివర్తన చేసుకున్న తర్వాత కొద్దిగా ఏంటంటే వాక్కు పట్ల అదుపు పెట్టుకోవడానికి మీరు ఇప్పుడు ప్రయత్నించాలి. అని బ్యాంక్ బ్యాలెన్స్ ఆ టైం లోపల కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. ఆన్లైన్ స్కామ్ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి చూసుకొని పనిచేయడానికి మీరు ప్రయత్నించండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. కుదిరినట్లయితే గురువుకి సంబంధించిన దానం చేయడానికి ప్రయత్నించండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. శ్రీమాత్రే నమః.